జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నరసింహ నరసింహ నరసింహ. అలాగే అంకురార్పణ తర్వాత మనం ఏం చెయ్యాలి అని అంటే చూడండి, మీకు నేను అఖండ దీపం పెట్టుకుంటే పెట్టుకోండి, లేకపోతే లేదన్నాను కదా. లేకపోయినా స్వామివారిని పెట్టుకోండి. అలాగే చిన్న విగ్రహం రూపంలో మీకు నేను స్వామిని ఇచ్చాను కాబట్టి ఆ స్వామినైనా పెట్టుకుని ప్రతిరోజు కూడా కంపల్సరిగా మనకి కావాల్సింది ఏంటి అని అంటే కనుక తులసి దళాలు ఉండాలండి. విష్ణుమూర్తి పూజకి ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి దళం లేకుండా పూజ పూర్తవ్వదు. కాబట్టి తులసి దళాలు తెచ్చుకోండి, ప్రతిరోజు తులసి దళాలు తెచ్చుకోండి. తులసి దళాలతోటి స్వామివారికి అంటే వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం చేసుకోవాలి. అలాగే లక్ష్మీదేవికి వచ్చేటప్పటికి అష్టోత్తరం చేసుకోవాలి. ఈ తర్వాత మీ ఇష్టం, కుబేరుడికి చేసుకుంటారా, శివయ్యకి చేసుకుంటారా, లేదంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేసుకుంటారా, మీ ఇష్టం, ఎవరికైనా చేసుకోవచ్చు. ఎందుకనంటే వీళ్ళందరూ కూడా ఉత్సవాలు చూడటం కోసం ఇక్కడికి వచ్చి ఏది తిరుమల కొండ మీద ఉన్నారు, తర్వాత ఇంద్రకీలాద్రి మీద ఉన్నారు. కాబట్టి మీరు ఆరాధించటం వలన మా మీ కోరిక ఏదైతే ఉందో వాళ్ళని అర్చిస్తున్నారు కాబట్టి వాళ్ళు మీ అనుగ్రహాన్ని వాళ్ళ అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. కాబట్టి అలాగా తర్వాత ప్రతిరోజు కూడా ఏ రోజు పెట్టిన పువ్వులు అంటే ఈ రోజు ఉదయం పువ్వులు పెట్టారనుకోండి, ఈ రోజు తులసి దళాలు పెట్టారనుకోండి, అవి సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా తీసేసి మళ్ళీ సాయంత్రం వచ్చేటప్పటికి మళ్ళీ అంటే అఖండ దీపం పెట్టినా మళ్ళీ దీపారాధన చెయ్యాల్సిందే. అదొకటి గుర్తుంచుకోండి. కేవలం అఖండ దీపం పెట్టాను కదా దీపారాధన చెయ్యకూడదు అని అనుకోకూడదు. అఖండ దీపం అలా ఉంటది, కానీ నిత్యం దీపారాధన మళ్ళీ చేసుకోవాలి. ఉదయం చేసుకోవాలి, సాయంత్రం చేసుకోవాలి. మళ్ళీ సాయంత్రం చేసేటప్పుడు కూడా శుభ్రంగా పండ్లాగా స్నానం చేసి చక్కగా అక్కడ మళ్ళీ ఉతికిన వస్త్రాలు కట్టుకుని అక్కడ కూర్చుని గోవిందనామాలు, తర్వాత మీకు వచ్చేటప్పటికి ఏదైనా సరే లక్ష్మీదేవికి సంబంధించి విష్ణుమూర్తికి సంబంధించి చదువుకున్న తర్వాత తర్వాత మళ్ళీ మీ ఇష్టం, మీరు ఏమేమి చదువుకోవాలనుకుంటున్నారో అవన్నీ చదువుకోండి. ఇవన్నీ ఎప్పుడు చెయ్యాలి అని అంటే ఇరవై మూడో తారీఖు అంకురార్పణతోటి మీరు మొదలుపెట్టి, అలాగే విశ్వక్షేణుల వారిని అంటే వినాయకుడిని చేస్తే ఇంత పసుపు గణపతిని చేస్తారు, కానీ మాకు విశ్వక్షేణుల వారిని అంత పెద్ద పసుపు గణపతి అంటే పసుపు ముద్ద చేసి దానికి నామం పెట్టి ఫస్ట్ విశ్వక్షేణుల వారి ఆరాధన చేసిన తర్వాత మేము మొదలు పెట్టడం అనేది ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా విశ్వక్షేణుల వారికి కూడా అష్టోత్తరం చేసుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామికి, తర్వాత లక్ష్మీదేవికి, తర్వాత మీ ఇష్టం. ఈ తర్వాత ఇందులో ఈ పది రోజుల పాటు కూడా మీరు విష్ణుమూర్తికి సంబంధించి విష్ణు సహస్రనామం కంపల్సరిగా చదువుకోవాలి. ఉదయం చదువుతారా, సాయంత్రం చదువుతారా. అలాగే స్వామికి వచ్చేటప్పటికి ఈయనకున్న అంటే పురాణాల్లో పద్మ పురాణం కానీ, లేదంటే విష్ణు పురాణం కానీ, లేదంటే గరుడ పురాణం కానీ, లేదంటే భగవద్గీత కానీ, ఇలా ఏదో ఒకటి మీరు పురాణం ఒక పురాణం మొదలు పెట్టారంటే చక్కగా వింటూ అయినా ఉండొచ్చు, లేదన్నా లేదంటే చదువుకుంటామైనా చదువుకోవచ్చు.
ఒకటి గుర్తుంచుకోండి, అంటే ఇన్ని చెయ్యాలా అని అనుకోవద్దు, ఏదో ఒకటి మీరు చేసుకోండి, కానీ గోవింద నామస్మరణ వదలకండి. అంటే ఏ పని చేసినా అచ్యుత అనంత గోవింద పురుషోత్తమ పుండరీకాక్ష జనార్దన వాసుదేవ ఇలాగ ఏది పని చేస్తున్నా కూడా ఎక్కువ మాట్లాడటం మానేసి నామస్మరణ ఎక్కువ చేసుకుంటూ చక్కగా లోన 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 గోవింద అచ్యుత అనంత గోవింద పురుషోత్తమ పుండరీకాక్ష జనార్దన వాసుదేవ నారాయణ తండ్రి అని అనుకుంటూ మీరు ఇలా చేసుకోండి. తర్వాత మీకు ఇంకొకటి ఏంటంటే ఏ రోజు పువ్వులు ఆ రోజు తీసేసేయండి. అలాగే ఒక రోజున ఇప్పుడు చామంతి పువ్వులు తెచ్చుకున్నారు, ఈవేళ తెచ్చుకున్నారు, తెచ్చుకుంటే రేపు పెట్టండి, కుదిరితే ఎల్లుండి పెట్టండి. అంతేగాని వారం రోజులకి సరిపడా లేకపోతే పది రోజులకి సరిపడా తెచ్చేసి డబ్బాల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో తోసేసి పెట్టకండి. అలా పెడితే పుణ్యం కన్నా పాపం. అంతేగాని అలాగే సాయంత్రం మాటలు మీకు విరజాజులో సన్నజాజులో మల్లెలో ఇంకా వస్తున్నాయి కాబట్టి వాటిని కూడా పెట్టుకోండి స్వామికి. ఇలాగా అంటే అలాగే వీటితో పాటు మీ దొడ్లో పూసిన పువ్వులు ఉంటాయి చూసారా, ఆ పువ్వుల్ని మీరు కోసేటప్పుడు కూడా పరమాత్మకి పెడతన్నానన్న ఆనందంతో సంతోషంగా తెచ్చుకుని మీరు కోసుకుని పెట్టారనుకోండి, ఈ పువ్వులతో పాటు కోసి తెచ్చి పెట్టారనుకోండి, అసలు ఎంత ఇష్టమో భగవంతుడికి. ఏ భగవంతుడికైనా ఇంట్లో పూసిన పువ్వు చాలా ఇష్టం. దీంతో పాటు ఒకటి చెయ్యండి, ఏంటి అంటే మీరు అమ్మవారికి ప్రతిరోజు అష్టోత్తరం చేస్తారు కదా, మీకు తులసి దళాలతోటి విష్ణుమూర్తికి అష్టోత్తరం చేసేటప్పుడు మీకు కుదిరితే గనక మారేడు దళాలు తీసుకురండి. మారేడు దళాలతోటి లక్ష్మీదేవికి అష్టోత్తరం చేసుకోండి. చూడండి ఎంతటి చక్కటి వైబ్రేషన్స్ ఉంటాయో ఇంట్లో. తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత వీటిలన్నిటిని ఒక ప ఒక ప్లేట్లోనో ఎందులోకో తీసేసి పక్కన పెట్టండి, పాడేయకుండా పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత మొత్తం అన్ని రోజులు పూజలు అయిపోయిన తర్వాత మీకు స్థలాలు కానీ పొలాలు కానీ ఇవి ఉంటాయి చూసారా, వాటిల్లోకి తీసుకెళ్ళి పత్రిని జిమ్మండి. జిమ్మారనుకోండి, అక్కడ ఏదైనా నెగిటివ్ ఎనర్జీ కానీ ఏదైనా దోషాలు ఉన్నాయనుకోండి, అట్లన్నిటిని పరమాత్మ శుభ్రంగా పోగొట్టి చక్కటి వైబ్రేషన్ తోటి మీకు అక్కడ ఇంటి స్థలం కావచ్చు, తోట తోట కావచ్చు, చక్కటి పంటని మీకు ఇవ్వడం అనేది ఉంటుంది. ఇలాగ చేసుకోండి. సరే, ఇంకొకటి, ప్రతిరోజు ప్రసాదాలు ఏం పెట్టాలి మీకు, ఓకేనా? ఆ ప్రసాదాల గురించి కూడా నేను చెప్తాను. మీరు ఒకటి గుర్తుంచుకోండి, ప్రతిరోజు కూడా చక్కగా అష్టోత్తరం అది చేసుకోండి. అలాగే పచ్చకర్పూరంతో హారతి గనక ఇచ్చినట్టయితే స్వామికి చాలా ఇష్టం. ఇంకొకటి ఏంటంటే మనం అష్టోత్తరం చేస్తుంటేనండి, మీరు ఎప్పుడైనా చూసారో లేదో, గుప్పు గుప్పు అంటూ పొగ రావాలండి. పొగ అంటేనంటండి చాలా ఇష్టం అంట. పొగ ప్లస్ అంటే ఐశ్వర్యాన్ని కూడా పొగ వేయడం వలన ఇస్తుందంట. ఇంకొకటి ఏంటంటే చందనం అండి. స్వామివారికి చందనం అంటే చాలా ఇష్టం. ఆ చందనం ఎలా ఉండాలి అంటే, మీరు ఇప్పుడు డబ్బాల్లో అట్లా వస్తుంది కదండి మనకి పూజా ఐటమ్స్ వాళ్ళు ఇస్తున్నారు కదా పౌడరు, మీరు అలాగే ఇది చేసిన చెక్క కూడా ఉందనుకోండి, కొంచెం అయినా సరే చెక్కతోటి చందనాన్ని అరగదీసి ఆ అరగదీసిన చందనాన్ని ఒక ఆకులోనో ఒక ప్లేట్లోకో తీసుకుని ఆ తర్వాత పరమాత్మకు సమర్పించారనుకోండి, దీని వలన కూడా మీకు పుణ్యం పెరిగి మీకు సంపదలు వృద్ధి చెందుతాయి. అందులోనూ ఒక రకంగా చెప్పాలంటే భగవంతుడికి ఎంత ఇష్టమో కాబట్టి ఇలా చేసుకోండి. ఇటు స్వామిని ఆరాధించాలి, అటు మీరు ఇంద్రకీలాద్రి అమ్మను కూడా ఆరాధించుకోవచ్చు. అలాగే ఇంకొకటి, ఈ అఖండ దీపంతో పాటు కలశ స్థాపన చేసుకోవచ్చమ్మా అని అడుగుతున్నారు కొంతమంది. మీ ఇష్టం, కలశ స్థాపన కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు భగవంతుడు అందులోకి వచ్చి కూర్చుంటారు, దేవేరులతో సహా ఆయన ఉంటారు కాబట్టి అలాగైనా పెట్టుకోవచ్చు. లేదు పెట్టుకోనమ్మా అనుకున్నా కూడా పర్వాలేదు. సరే, మీకు వచ్చేటప్పటికి బ్రహ్మ ఏంటి మనకి ఇన్ని రోజులు ప్రసాదాలు ఏం పెట్టాలి, ఎలా పెట్టాలి అన్నది మీకు నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. జై శ్రీమన్నారాయణ.